చెవులో రక్తం కారితే మటుకి ఖచ్చితంగా కారిన ప్రతిసారి కంగారు పడాలండి. ముక్కులో నుంచి రక్తం కారి కొద్దిగా అప్పుడప్పుడు గట్టిగా చీదినప్పుడు వచ్చినా మనం వరీ కావాల్సిన అవసరం లేదు. కానీ చెవులో కనుక బ్లడ్ వస్తుందంటే మటుకి ఇమ్మీడియట్గా డాక్టర్ని చూయించుకోవటం మంచిది. సాధారణంగా ఏంటంటే మనం చెవులో పుల్లలు పెట్టి తిప్పటం వలన ఒక్కోసారి ఆ పుల్లలు స్కిన్కి డ్యామేజ్ కావటం, ఒక్కోసారి ఇయర్ డ్రమ్కి డ్యామేజ్ జరగటం కూడా జరుగుతుందన్నమాట. సో మనం ఎప్పుడు చెవులోంచి బ్లడ్ వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ని చూయించుకోవాలి. రెండోది, ఎప్పుడన్నా చెవులో రక్తనాళానికి సంబంధించిన ట్యూమర్స్ ఉన్న గ్లోమస్ జుగులేర్ అంటాం, లేదంటే కార్సినోమాస్ అంటాం, అలానే బెనైన్ ట్యూమర్స్ పాలిపాయిడల్ మ్యూకోజాస్ అంటాం, పాలిపాయిడల్ మాసెస్ అంటాం అనమాట. ఇలాంటివి ఉన్నప్పుడు కూడా చెవులోంచి బ్లడ్ వస్తుంది అనమాట. చెవులో బ్లడ్ వచ్చినా, చెవులో నొప్పి ఉన్నా, బ్లడ్తో పాటు నొప్పి ఉంటే మటుకు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. ఇమీడియట్గా డాక్టర్ గారిని సంప్రదించి కారణం ఏంటో కనుక్కోవాలి. యూజువల్గా బ్లడ్ రావడానికి ఏదైనా దెబ్బ తగిలన్నా రావాలి, లేదంటే ట్యూమర్స్ ఏమన్నా ఉండన్నా రావాలి. సో మనకి దెబ్బ తగిలిన ట్యూమర్స్ ఉన్నా కూడా దానికి డాక్టర్ని సంప్రదించుకునే కారణం కనుక్కొని దానికి ఖచ్చితంగా మందులు వాడటం మంచిది.